గజ్వేల్ రామాలయంలో గజ్వేల్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంఘం ఎన్నికలు హఠాత్తుగా నిర్వహించారు. ఈ ఎన్నికల్లో గౌరవ అధ్యక్షులుగా నాగరాజు, ఉపాధ్యక్షులుగా సురేష్, కోశాధికారిగా యాదగిరి, ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా మహేందర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ మాపై నమ్మకంతో ఏకగ్రీవం చేసి ఈ పదవులు అప్పగించినందుకు సీనియర్ ఫోటోగ్రాఫర్లకు మిత్రులకు అభినందనలు తెలిపారు. మా విధి నిర్వహణలో ఎలాంటి పక్షపాతం లేకుండా అందరికీ సమన్వయం చేస్తామని ప్రమాణ స్వీకారం చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు నా పెద్దలు, ఫోటోగ్రాఫర్లు, అన్నగారులు అందరూ, మళ్ళీ నాతో నా మిత్రులు, ఫోటోగ్రాఫర్లు అందరికీ నేను నన్ను ఈరోజు త్వరలో ఏకగ్రీవంగా పెంచుకున్నారు కాబట్టి ఈ అందరికీ నమస్కారం తెలుపుతూ, మళ్ళీ ఈ విషయం నేను ఫోటోగ్రాఫర్ల సమస్యలు అన్ని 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 కూడా ఆ,
ప్రభుత్వం దృష్టికి తీసుకు
ప్రభుత్వం దృష్టికి తీసుకు తీసుకెళ్లడానికి నేను ప్రయత్నం చేశాను. ఎల్లవెల్లగా ఈ టూ ఇయర్ టూ ఇయర్స్ వరకు కరెక్ట్గా నేను ఉండి ఆ, ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ కూడా ఎలాంటి ఆపద వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా నేను ముందు ఉండి చూస్తుంటానని మనవి చేస్తున్నాను.
మండల ఫోటోగ్రాఫర్ యూనియన్ అసోసియేషన్ నుంచి ఈరోజు మమ్మల్ని అందరినీ ఎన్నుకున్నందుకు గజ్వేల్ ఫోటోగ్రాఫర్ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా ఫోటోగ్రాఫర్ల సమస్యలు ఏ- ఏమున్నా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరి పరిష్ అందరి అందరి సమస్యలను పరిష్కారం చేస్తాము. ఏ విషయమైనా సరే, ఆపదకైనా దేనికైనా ముందుంటాం మేము. కంపల్సరీ అందరి సమస్యలు పరిష్కారం చేస్తాం. యూనియన్ యూనియన్ కోసం మనం అందరం కష్టపడి పాటుపడదాము. ఏదైనా సమస్యలు వచ్చినా అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం.